తెలంగాణలో మహిళలకు మాత్రం విడో పింఛన్స్ కావాలంటే కొన్ని డాక్యుమెంట్స్ కావాలి. అవి ఏమిటి ఏమిటంటే చెప్తాను వినండి. తెలంగాణలో విడో పింఛన్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఎక్కడ దరఖాస్తు పెట్టుకోవాలి, ఏమేం డాక్యుమెంట్స్ కావాలి పూర్తిగా చెప్తాను. Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోవట్లేదు. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి చిన్న ఛానల్. మహిళలకు మాత్రం పద్దెనిమిది సంవత్సరాలు పైబడి ఉండాలి వయసు విడో పింఛన్స్ కోసం అయితే. భర్త మరణించిన నెల రోజుల లోపలనే మరణ ధృవీకరణ పత్రం తీసుకోవాలి, డెత్ సర్టిఫికెట్ తీసుకోవాలి. ఒకవేళ ఇంటికాడ మరణించి ఉండి ఉంటే మాత్రం, ఒకవేళ హాస్పిటల్లో గట్రా మరణించి ఉండుంటే మాత్రం అక్కడ డెత్ సర్టిఫికెట్ ఇస్తారు వాళ్ళే. ఒకవేళ గ్రామంలో మరణించిన అయితే విలేజ్ సెక్రటరీ గారు ఉంటారు, అతనితో రాపించుకోవాలి ఇలా నా భర్త మరణించారని. ఒకవేళ నెల రోజులు దాటిపోయి ఉండుంటే మాత్రం మరణ ధృవీకరణ పత్రం కావాలంటే మీ మండలంలో ఉన్న ఎంఆర్ఓ కార్యాలయంలో వెళ్ళి అక్కడ ఫామ్స్ తీసుకోవాల్సి వస్తుంది మరణ ధృవీకరణ పత్రం. ఒకవేళ సిటీలో నివసించిన వాళ్ళు మరణించిన వాళ్ళు ఉంటే మాత్రం మీరు మీ మున్సిపాలిటీ ఆఫీస్లో వెళ్ళి అక్కడ మరణ ధృవీకరణ పత్రం తీసుకోవచ్చు. ఇప్పుడు విడో పింఛన్స్ మీరు అప్లై చేసుకోవటానికి డాక్యుమెంట్స్ కావాలి ఏంటంటే నేను చెప్తాను. Aadhaar card, ration card, bank passbook, pass photo, voter I D ఉంటే ఓటర్ ఐడి కార్డు, మరణ ధృవీకరణ పత్రం, ఇవన్నీ ఒరిజినల్ జిరాక్స్ కావాలి. ఒకవేళ క్యాస్ట్ ఇన్కమ్ కూడా ఉండాలి, ఎందుకంటే అది కూడా అడుగుతారు ఒక్కొక్కసారి. కరెంట్ బిల్లు కూడా ఉండాలి, అది కూడా అడుగుతారు మీ ఇంటిది. ఒకవేళ భర్త జాబ్ చేస్తూ భార్య ఇంటికాడ ఉన్న విడో పింఛన్స్కి అప్లై చేసుకున్న, భర్త మరణించిన తర్వాత విడో పింఛన్స్ కోసం అప్లై చేసుకున్న భార్యకు మాత్రం ఇవ్వరు. ఎందుకంటే భర్త జాబ్ చేస్తూ అతని డబ్బులు వస్తాయి కాబట్టి విడో పింఛన్స్కి అప్లికేషన్ పెట్టుకున్న డబ్బులు రావు.
ఎవరైనా విడో పింఛన్స్ కోసం అప్లికేషన్ పెట్టుకోవాలంటే ఈ డాక్యుమెంట్స్ అన్నీ ఉంటేనే విడో పింఛన్స్కి అప్లికేషన్ తీసుకుంటారు. ఇవన్నీ దగ్గర పెట్టుకొని అప్లికేషన్ పెట్టుకుంటే పెట్టుకోండి విడో పింఛన్స్ కోసం. తెలంగాణలో పింఛన్స్ ఇస్తామని కొత్త వాళ్లకు అనౌన్స్ చేసినప్పుడు ఈ డాక్యుమెంట్స్ అన్నీ జమ చేసి అప్లికేషన్ పెడితే మీకు పింఛను వస్తుంది. Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు.